Hi friends, welcome back to our channel. ఈరోజైతే విలేజ్ స్టైల్లో మేము గడ్డి చేప పులుసు అయితే చేయబోతున్నాం. లాస్ట్ వరకు చూడండి.
చేపల కూరకి కావలసిన పదార్థాలు: ఉల్లిపాయలు, అలాగే ఐదు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నామండి మేము.
ముందుగా చేపల దాకైతే తీసుకున్నాను. దాంట్లోకైతే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ముందుగా అయితే ఆనియన్స్ వేసుకుందాం. తర్వాత అయితే కరివేపాకు వేసుకుందాం. తర్వాత అయితే ఐదు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడైతే కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు చేపల్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయినాయి. చేపల కూరలో ఎక్కువ కారం తినేవారు ఎక్కువ కారం వేసుకోండి. మేమైతే మీడియం సైజులో వేసుకుంటున్నాం. ఇప్పుడైతే టూ స్పూన్స్ వేసుకుందాం కారం. ఇంకో స్పూన్ అయితే వేసుకుంటున్నాం. మాకైతే కారం అయితే సాలలేదు. ఇప్పుడైతే దీంట్లోకి మనం తీసుకున్న గడ్డి చేప అయితే వేసేసుకుందాము. ఈ చేపల్లోకి అయితే నేను రెండు గ్లాసులు నీళ్ళైతే వేసుకున్నాను.
కర్రీ అయితే చాలా బాగా కుక్ అవుతుంది. అయితే ఇలా వండుకుని చూడండి ఒకసారి, కర్రీ అయితే చాలా బాగా వస్తుంది. కొంతమంది అయితే ఆనియన్స్ అవి మిక్సీ పట్టేసి గ్రేవీ కింద చేస్తారు. ఇంకొంతమంది అయితే ఆనియన్స్, ఫిష్ ఇంకా అన్నీ కలిపేసి కలిపి పెట్టుకుని వండుతారు. అలా కాకుండా ఇలా ఆనియన్స్ తాలింపు వేసుకుని కారం అవన్నీ వేసుకుని చేపలు వేసుకుని వాటర్ వేసుకుని ఉడికించుకుంటే కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇందులో అయితే చింతపండు పులుసు వేసుకుందాం.
చింతపండు పులుసు వేసిన తర్వాత కర్రీని గరిటతో కాకుండా క్లాత్ పట్టుకుని తిప్పాలి, లేకపోతే చేప అనేది విడిపోతుంది. మసాలా కోసం అయితే వెల్లుల్లిపాయలు కొన్ని, అలాగే కొంచెం గసగసాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని నూరుకోవచ్చు.
లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఇందాక నూరుకున్న మసాలా కూడా వేసుకుందాం. ఇంకో ఫైవ్ మినిట్స్ గ్యాస్ మీద ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. అప్పుడు మన గడ్డి చేప పులుసు అయితే రెడీ అయిపోతుంది.
గుమగుమలాడే మన గడ్డి చేప పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మేము వండిన చేపల పులుసు ఇదే స్టైల్లో మీ ఇంట్లో కూడా వండుకుని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you, bye.